ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం జనవరి మాసం మొదటిది. ఈ నెల ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే జనవరితోనే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జనవరి నెలలో పుట్టిన వ్యక్తుల స్వభావం, స్వరూపం, గుణగణాలు, దోషాల గురించి తెలుసుకోవచ్చు. వీరిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది? ఈ నెలలో పుట్టిన వారు ఎందుకని ప్రత్యేకంగా ఉంటారు? వీరికి ఉండే ప్రత్యేక లక్షణాలతో ప్రపంచంలోని ప్రతి ఒక్కరి మనస్సు గెలుచుకుంటారా? ప్రపంచాన్నే జయిస్తారా? వీరి స్వభావం ఏంటి? వీరు ఎలా ప్రవర్తిస్తారనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం నమః శివాయ అని చిన్న కమెంట్ చేయండి. జనవరిలో పుట్టిన వ్యక్తులు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. వీరిలో మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉండే వారిని బాగా నవ్విస్తారు. వీరు మానసికంగా చాలా బలంగా ఉంటారు. అందుకే వీరికి నాయకత్వ సామర్థ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఉన్నత స్థానాలకు చేరుకోవడంతో వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకుంటారు. ఈ కారణంగా వీరిని ప్రజలందరూ ఇష్టపడతారు. వీరు పనిచేసే విధానం చాలా విభిన్నంగా ఉంటుంది. దీన్ని చాలా మంది స్ఫూర్తిగా తీసుకుంటారు. వీరి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. జనవరి నెలలో పుట్టిన వ్యక్తులు ఏ పని అయినా కష్టపడి చేస్తారు. వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా చాలా ధైర్యంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు అనేది వేయరు. వీరు కొంచెం మొండిగా ఉన్నప్పటికీ ఎవరికైనా ఆపద వస్తే మాత్రం సాయం చేసేందుకు అందరికంటే ముందుంటారు. వీరు చాలా మందికి ఆదర్శంగా ఉంటారు. ఎల్లప్పుడూ వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తారు. ప్రపంచంలో వీరికంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. జనవరి నెలలో పుట్టిన వ్యక్తులు సిద్ధాంతాలకు, తమ సొంత అభిప్రాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరికి సమాజంలో మంచి గౌరవం దక్కుతుంది. వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరు ఎవరితో అయినా కమ్యూనికేట్ చేసే సమయంలో తమ అభిప్రాయాలు, ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరుస్తారు.
కలల ప్రపంచంలో జీవించడంలో వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వాస్తవిక ఆచరణాత్మక ప్రపంచంలోనే ఎక్కువ కాలం జీవిస్తారు. వీరు పరిమితుల్లో ఉండడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వ్యక్తులకు కూడా చాలా దూరంగా ఉంటారు. జనవరిలో పుట్టిన వారు ప్రతికూల విషయానికొస్తే తమ లోపాలను వీరు గుర్తించలేరు. అందుకే చాలా మంది చేతుల్లో మోసపోతుంటారు. కొన్ని సందర్భాల్లో తొందరపాటుగా వ్యవహరిస్తారు. ఇతరుల మాటలు వినడానికి ముందే రెస్పాండ్ అవుతారు. కొన్ని సందర్భాల్లో మతోన్మాదుల స్థాయికి కూడా వెళ్తారు. ఇతరులను అస్సలు లెక్క చేయరు. జనవరిలో జన్మించిన వ్యక్తులు అద్భుతమైన కెరీర్ను కొనసాగిస్తారు. వీరు కష్టపడి విజయం సాధిస్తారు. Electronic media, army, chartered account, lecturer లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రంగాలలో మంచి విజయం సాధిస్తారు. వీరికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటారు. జనవరి నెలలో పుట్టిన వారి అదృష్ట సంఖ్యలు ఏమిటంటే ఐదు, మూడు, ఒకటి. అలాగే వీరికి కలిసొచ్చే రంగులు ఏమిటంటే dark blue, red, light yellow. అలాగే శుభ వారాలు కూడా ఏమిటంటే గురువారం, ఆదివారం, శుక్రవారం. వీరు ఈ వారాల్లో ఏ పని అయితే ప్రారంభిస్తారో ఆ పనిలో మంచి విజయం చేకూరుతుంది. అలాగే శుభరత్నాలు ఏమిటంటే గోమేధికం, నీలి పుష్పరాగం. మీ రాశి చక్రం ప్రకారం రత్నాలను ధరిస్తే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు తెలుసుకున్నారు కదా జనవరి నెలలో పుట్టిన వారి యొక్క గుణగుణాలు, లక్షణాలు, అలాగే వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.